జై గురుదత్త. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర. శ్రీ విద్యా పంచదశ రాత్రోత్సవాలు అతి వైభవంగా మనం నిర్వహించుకోవడం జరిగింది. ఈ పంచదశ రాత్రోత్సవాల సమాప్తిని ఆశ్రమంలో ఆరవ తేదీ రోజు ఆశ్వేయుజ శుద్ధ పౌర్ణిమ, శరత్ పౌర్ణిమ, చాలా విశిష్టమైనటువంటి రోజు. ఆ రోజు సాయంకాలం ఆరు గంటల నుండి ఆశ్రమంలో కౌముదీ పూజను నిర్వహించడం జరుగుతుంది. ఈ పంచదశ రాత్రోత్సవాల యొక్క సమాప్తి ఉత్సవం కౌముదీ పూజతో సమాప్తమవుతుంది. ఈ కౌముదీ పూజను భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆచరణ చేస్తారో, ఎవరైతే చూస్తారో, ఈ పంచదశ రాత్రోత్సవాల నిర్వహణ చేసినటువంటి అభిషేచన పూజనాదులు చేసినటువంటి ఫలితము మనకు ఈ కుమార వ్రతము ద్వారా, కౌముదీ పూజ ద్వారా కలుగుతుంది. తప్పకుండా మీ బంధుమిత్ర కుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి చంద్రదర్శనాన్ని చేసుకొని ఆ రోజు అక్కడ ఇచ్చేటువంటి ఆ పాలను ప్రసాదంగా తీసుకొని తరించవలసిందిగా ఆహ్వానిస్తూ జై గురుదత్త, జై జై గురుదత్త.